నాలుగేళ్ళు బాగా తెచ్చిస్తూ ఉంటాయి మా పిల్లో వాలంటీర్లలో ఇంటికాడికి తెచ్చి అది లేకుండా నిన్న నెల మాకు అది లేకుండా సత్యవాలం కాడికి తిరిగి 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 తెచ్చుకుంటే ఈ నెల మళ్ళా బ్యాంకు దగ్గరికి పోయి తెచ్చుకోవాలని చెప్పి కేసు అది అయిపో ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు మాకు లేని ఇబ్బంది పెడతా ఉన్నాడు ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డికే గెలిపించుకుంటాము మా వాలంటర్కే మేము తెచ్చుకుంటాము పెన్షన్ వస్తుందా ఉందా మహాన్ బాబు మాకు బాగా వస్తుంది అదే చంద్రబాబు ఉన్నప్పుడు తిరిగి తిరిగి సత్యం ఈ రోజు ఏంటంటే చంద్రబాబు వచ్చిన పరిపాలనలో మాకు ఏది వచ్చింది అది ఆ ఆ పండగ ఇస్తున్నారు మాకు అంతకంటే మించి మాకు రాదా రోజు ప్రతి ఒక్కటి కూడా మా ఇంటి చేస్తుంది ఆ మహానుభావుడు కంటే ఇంకెవరు కావాలా మాక ఆయనే కావాల మాకు ఇప్పుడు వాలంటీర్లు రావట్లేదు కదా ఆ వాలంటీర్లు కూడా కాదు చేసాడే మహాన్ కూడా దేని కానీ ఆయన వచ్చి ఇళ్ళకి వచ్చి ఇల్లు తలు తొట్టిస్తున్నారు మాకు డబ్బులు ఈ రోజు ఏమంటే బ్యాంక్ ఇల్లు కంట ఏడబోయి తెచ్చింది మేము బ్యాంక్ ఇల్లు మాకు అవసరం బ్యాంక్ అకౌంట్ లేని ఉన్నారు బ్యాంక్ అకౌంట్లకు వెళ్ళకుండా ఉన్నారు కాలేజ్ ఉన్నారు పొయ్యి కూడా ఉన్నాం ఇంకంతకంటే చేసేదే ఉందా దేనికా మాకు ఈ చంద్రబాబా ఏం చేశాడు చెప్పు ఆ రోజు ఏం చేశాడు అదే పండగ ఏమంటే ఇస్తా ఉన్నాడు అంతేగాని ఇన్ని పథకాలు పెట్టాడా ఈ ముఖ్యమంత్రి చేసినంత పథకాలు ఇదే కావాలా మాక ఆయనే రావాలా చేసేది ఆయన పింఛను వచ్చేది కూడా ఆయన నాకు పింఛను వచ్చింది నేను నాకు ఆ డబ్బులు కూడా వేరే నాయకులు ఒక్కరు కూడా నాకు నేను డబ్బులే నాకు రాశాడు నేను తింటున్నా అయ్యా మేము నాలుగు సంవత్సరాల నుంచి పింఛన్ వస్తున్నాయి మేము ఎల్లో చెప్తున్నారు అయ్యా నాకు పచ్చివాసం వచ్చింది మర్చిది నేను నడవలేను పోయిన సచివాలయం పోయి వచ్చిన పానం పోయింది మాకు ఆడపిల్లలు చూసే లేరు పిల్లలు లేరు నాయన మేము నడవలేము బ్యాంక్ వద్దు ఏమొద్దు ఆ చంద్రనాడు బాబు కేసులు పెట్టి ఇట్లా వారెంట్ల మీద ఎందుకు అయ్యట చేయటం మాకు జగనే కావాలయ్యా మీరే మాకు మాకు సాయం చేసి మాకు ఇంటికి ఇచ్చేటట్టు చెయ్యండి అయ్యా మీ పిండి వంటిది మాకు జగన్నే కావాలయ్యా ఆయనే నాకు పిచ్చి పెట్టిండయ్యా మర్చిపోలేమయ్యా ఆయన మళ్ళీ రావాలయ్యా ఎందుకు ఆ ఖర్చు కట్టి వాళ్ళ మీద అట్లా చేయటం అయ్యా నాకు అసలు బతకలేని రోజులు ఈ మేము అడుగు అయ్యా పచ్చివాతం వచ్చి ఒక పాటు పోయింది రెండో పాటు యాక్సిడెంట్ జరిగి చెయ్యిగి నడవలేక ఆ అల్లులు చూడక పిల్లలు చూడక కొడుకులు లేకపోతే నా పరిస్థితి నిలుసు నేరలేదయ్యా ఇది నా పరిస్థితి అల్లాడిపోతున్నానయ్యా మామూలు పింఛనే ఇస్తున్నారయ్యా నాకు నేను అట్లే బతులు ఆడుకున్న ఏం తెచ్చి పెట్టడం లేదు నాయన మరి మాకు ఏం చేయాలి మళ్ళీ బ్యాంకులకి ఇవన్నీ చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ బ్యాంకులకి ఇంత చెప్పులు ఎందుకయ్యా ఆయన పెట్టేది మాకు ఆ జగనే రావాలయ్యా జగనం పుణ్యాన్ని మాకు మాకు ఒడ్డున నాకు ఆయనే పిలిచనిచ్చిండయ్యా మళ్ళీ మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు మీరు పుణ్యం కట్టుకొని సాయం చేయండి అయ్యా మీకు పుణ్యం ఉంటుంది అయ్యా దిక్కులేని పక్షులాగా నేను అడుగుతున్నాను అయ్యా నా బోట వాళ్ళు ఎంతమందో ఉండాలయ్యా ముసోళ్ళు దిక్కులేని వాళ్ళు అందరికి ఆదరిస్తున్నావు అన్నం పెడుతున్నావు ఈ ముసలి కూడా ఆశ్రయంలో మంచిగా ఉంటే చేసి మాకు సాయం చేయ జగన్ పుణ్య జగన్ పుణ్యాన్ని మాకు న్యాయం జరుగుద్ది కోరుకుంటున్నాం అయ్యా ఆయన రావాలని పదే పతే కోరుకుంటున్నాను అయ్యా